ये वाला है ये वाला करना है पीएच मेरा लास्ट का आधा दा को करना है तो ये करना है अब बन दीजिए इसे ये समझ में नहीं आ रहा है समझ में 5 साल वाला हो गया है ये दिल जो गया जरा जैसा 1 నమో వెంకటేశయ ఈరోజు జ్యోతులు నెహ్రూ ఫౌండేషన్ మరియు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రస్తుత టిటిడి బోర్డు మెంబర్ అయిన జ్యోతిల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి ఎన్ని లారీలు నిండిగట్టుని ఉచితంగా పల్మనేరు పల్లమీరులో ఉన్న దోషాలకు పంపించడం జరిగింది నేను నా బయలుదేరి ఈరోజు ఇక్కడికి రావడం తీ రావడం జరిగింది తీసుకొచ్చి ఇక్కడ టీటీడీ దోశకు సంబంధించిన సిబ్బందికి మేము ఈ లారీలని అందించాం ఇప్పుడు ఇదివరకు తిరుపతి క్రిందనగల గోశాలకు పదహారు లారీలు అలాగే జూ పార్క్ రెండు లారీలు పద్దెనిమిది ఇప్పుడు ఎనిమిది ఇరవై ఆరు లారీలని ఇప్పటికి మనం ఇవ్వడం జరిగింది ఈ నెహ్రూ గారు నెహ్రూ గారు మా తొందరలోనే మరో విడతలో యాభై పొడి కూడా ఇక్కడికి ఎండిగడ్డి లారీని పంపడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా ఈ జ్యోతి ఫౌండేషన్ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు మొత్తం ఈ ఖర్చును భరిస్తూ ఇక్కడికి ఫ్రీగా పంపిస్తూ ఉన్నారు అక్కడ ఎండి ఎండిగడ్డి రైతులు రైతులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది లారీలు కిరా కిరాయికి పెట్టి మనం ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది ఈ లారీ ఇక్కడికి ఒక లారీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడానికి మొత్తం ఎండుగడ్డి చుట్టడానికి అలాగే లారీ లారీ కిరాయి ఇవన్నీ ఖర్చులన్నీకి వెళ్తే దాదాపుగా ఒక లారీకి వచ్చి లక్ష పది నుంచి లక్ష ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది మాకు ఇక్కడ అవన్నీ కూడా ఈ జ్యోతి నెహ్రూ ఫౌండేషను శ్రీనివాస సేవా ట్రస్ట్ రెండు కూడా ఖర్చుని భరించి ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది య్య నా పేరు ఆనంద్ అండి ఇక్కడ పలమేరు టీడీటి గోశాలలో అగ్రికల్చర్ రెస్టిటెంట్గా వర్క్ చేయడం జరుగుతోంది ఈరోజు మనకు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జోతల్ నెహ్రూ గారు మన పలమనేరు గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ఎన్నిగడ్డని సరఫరా చేయడం జరిగింది ఒక ఎనిమిది లారీల్లో అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దించే కార్యక్రమం జరుగుతోంది ఈ ఈ విధంగా ఆ వారితో పాటు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ అనేవాళ్ళు కూడా కలిసి ఇక్కడికి తీసుకురావడం అనేది ఒక మంచి విషయం ఇక్కడ మన ఆవులకు ఈ విధంగా ఎండుగడ్డి సప్లై చేస్తున్నారు దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం వీరు ఇదే ఇది ఎలా అయితే ఈరోజు సప్లై చేశారు ఇదే విధంగా ముందు రోజుల్లో కూడా ఇక్కడికి తీసుకొచ్చి డొనేషన్ చేస్తామని వాళ్ళు వివరించడం జరిగింది మేము చాలా ఆనందంగా ఉన్నాం ఇక్కడ